హలో ఫ్రెండ్స్, జీవితంలో హ్యాపీగా, సక్సెస్ఫుల్గా మంచి చదువు, ఉద్యోగం, తాము కోరుకున్న లైఫ్ పార్ట్నర్ మరియు ప్రాపర్టీస్ ఉండాలని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్, గోల్స్ పెట్టుకుంటారు. వాటి కోసం ఎంతో కష్టపడి ప్రయత్నించినప్పటికీ తెలివితేటలు, డబ్బు, పలుకుబడి ఉపయోగించినా సక్సెస్ అవ్వక ఓడిపోయి మనశ్శాంతి లేక చెడు అలవాట్లకు, చెడ్డ స్నేహాలకు గురి అవుతున్నారు. మరి కొంతమంది మనశ్శాంతి లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, మన జీవితంలో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా మనశ్శాంతి, తృప్తి, ఆనందం అనేవి కావాలి. ఆ మనశ్శాంతి కలిగే విధానం తెలియచేయటానికే ఈ ప్రయత్నం. ప్రపంచంలో అనేక కోట్ల మంది ఈ అద్భుతమైన శాంతిని వారి సొంతం చేసుకున్నారు. జీవితాలు బాగుపడ్డాయి, ఆనందం వారిలో వెల్లివిరిసింది. వారు నిజమైన సంతోషం, నిజమైన విజయాన్ని పొందుకున్నారు. అనేక కోట్ల మంది తమ జీవితాల్లో ఇంత గొప్ప సంతోషాన్ని అనుభవించటానికి కారణం ఎవరు అంటే, మన జీవితంలో ఉన్న ప్రతి సమస్యను తొలగించి, ప్రతి సమస్యకు కారణమైన పాపాన్ని తీసివేసి గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహించే యేసుక్రీస్తు ప్రభువే. నిజముగా జీవితాలకు సంతోషాన్ని, వెలుగును అనుగ్రహించుతాడు.